ఎంతో ఎమ్మీ ఎమ్మీ టేస్ట్ తోటి నూడిల్స్, ఎగ్ నూడిల్స్ ఏ విధంగా చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూద్దాము. చాలా టేస్టీగా ఉంటాయి. అంతకన్నా ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా మనం ఒక గిన్నెలోకి నూడిల్స్కి సరిపడా ఉడికించడానికి కావలసిన వాటర్ అనేది తీసుకుందాము. అందులో కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి టేస్ట్కి తగ్గట్టుగా. నేను వచ్చేసి టాప్ రేమన్ నూడిల్స్ అనేవి తీసుకున్నాను. ఇలా మనకు త్రీ పీసెస్ అనేవి వేసుకున్నానండి నూడిల్స్ని. అందులో ఉన్న చిన్న చిన్న నూడిల్స్ పీసెస్ ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా మనకి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోండి. వాటర్ అనేది మరిగిన తర్వాత వేసుకోవాలి నూడిల్స్. ముందుగానే వాటర్లో వేస్తే ఏంటంటే నూడిల్స్ అనేవి మొత్తం మ్యాష్ అయిపోతాయి. ఈ విధంగా నూడిల్స్ అయిపోయాక మనము ఒక బౌల్లోకి, అంటే జల్లి గిన్నె కానీ ఏదైనా ఉంటుంది కదా, దాంట్లోకి ఈ విధంగా వాటర్ అనేది ఉంచుకొని వాటి మీద మళ్ళీ చల్లటి నీళ్ళు అనేవి చల్లుకోవాలి. ఎందుకంటే వేడికి మొత్తం మ్యాష్ కాకుండా ఉండడానికి. ఈ విధంగా చూడండి, మొత్తం వాటర్ అనేది పోయేంత వరకు జల్లెల్లో ఉంచుకోవాలి. తర్వాత నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఆయిల్ అనేది వేసుకోవాలి బాండీలో. అలాగే ఒక చిన్న ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, ఒక క్యారెట్ అనేది చిన్న చిన్నగా కట్ చేసి ఈ విధంగా వేసుకోండి. వేసుకున్నాక రెండు ఎగ్స్ ఈ విధంగా వేసుకోండి కొట్టిపోసి. వెంటనే కలపకూడదు, ఒక టూ మినిట్స్ అనేది ఉంచుకొని ఈ విధంగా కలుపుకోవాలి. వెంటనే కలిపితే ఎగ్ అనేది మొత్తం మ్యాష్ అయిపోతుంది. అలా కాకుండా పీసులుగా రావాలి అంటే ఈ విధంగా ఒక టూ మినిట్స్ ఉంచుకోండి. అదేవిధంగా కొంచెం ఉప్పు, కొంచెం టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, కారము, అలాగే మనకి రామన్ నూడిల్స్లో వస్తుంది మసాలా, ఆ మసాలా అనేది వేసుకోండి. ఇంకా ఎలాంటి పౌడర్స్ అనేది వాడాల్సిన అవసరం అనేది లేదు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీంట్లో కొంచెం tomato ketchup, green chilli sauce, red chilli sauce అనేది అవసరం లేదు, ఆల్రెడీ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నాం కాబట్టి. కొంచెం సోయా సాస్ అనేది యాడ్ చేసుకొని మనం కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఇంతకుముందు మనం ఎగ్ కోసం వేసుకున్నాము, ఇప్పుడు నూడిల్స్కి పట్టాలి కాబట్టి సాల్ట్ వేసుకోండి. ఈ విధంగా మొత్తం వాటర్ అనేది పోయిన తర్వాత నూడిల్స్ని ఈ విధంగా వేసుకొని కలుపుకోండి.
స్లోగా కలుపుకోండి, ఎక్కువ ఫాస్ట్గా కలుపుకుంటే మ్యాష్ అయిపోతాయి. ఈ విధంగా నూడిల్స్ అయిపోయిన తర్వాత కొత్తిమీర, పుదీనా, కరివేపాకు మనకి ఏది అవైలబుల్లో ఉంటే దాన్ని వేసుకోండి. బాగా టేస్ట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. అలాగే చిన్న చిన్న ఆనియన్స్ ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. మీకు బయట తిన్నా కానీ ఇంత టేస్ట్ అనేది ఉండదు. ఎలా అయినా కానీ మన ఇంట్లో ఫుడ్ ఇంట్లో ఫుడ్ అండి, బయట ఫుడ్ బయట ఫుడ్డే. మనము ఇంట్లో ఏం చేసుకున్నా హెల్తీనే. ఈ విధంగా మనం ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా ఉండే నూడిల్స్ అనేది రెడీ చేసుకోండి. చేసుకొని వేడి వేడిగా మనము పిల్లలకి స్నాక్స్ కానీ లేదా మార్నింగ్ టిఫిన్ కానీ మనము చేసుకుంటే చాలా టేస్టీ టేస్టీగా ఉంటాయి. వేడి వేడిగా మనం బాక్సులు బాక్సులుగా లాగించవచ్చు, అంత టేస్టీగా ఉంటాయి. మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసి చెప్పండి ఏ విధంగా వచ్చిందో. చూడండి ఎంత పొల్లు పొల్లుగా వచ్చిందో, అంటే మనకు ముద్దలా కాకుండా ఈ విధంగా పొల్లు పొల్లుగా వస్తుంది. ఎగ్ అనేది కూడా మనకి ఎక్కడ చిన్న చిన్నగా కాకుండా పెద్దగా వచ్చింది చూడండి, పెద్ద పెద్ద పీసులుగా. మీరు ట్రై చేసి చెప్పండి ఏ విధంగా వచ్చిందో. ఈ రెసిపీ అనేది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ అనేది చేయండి. Thank you for watching అండి. Keep smiling. Thank you.